చేరువచ్చిన మీ అందరికీ ప్రేమ తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మనలను ప్రేమించి తన మహాకృప చేత ఈ యొక్క రాత్రి వేళ తన సన్నిధి తీసుకొచ్చారు. ఈ సమయంలో ఈ రాత్రి వేళ మనం పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క మాటలు ధ్యానం చేద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 44, 45 వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 44, 45 వచనాలు చదువుతున్నాను. ఫిలిప్పు బెత్సైదావాడు అనగా ఆంద్రేయ పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. 45. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు. చదవబడిన ఈ మాటలను దీవించండి. ఈ యొక్క రాత్రి వేళ నీ సన్నిధికి వస్తున్న ఈ వాక్య ధ్యాన కూడికలో మీరే మాతో మాట్లాడండి. మమ్మను మీ వాక్యముతో బలపరచమని, అయా మాకు అవసరమైన సందేశము మీరే మాకు అందించుదురని మహిమ పొందమని, అయా ఈ బూరను ప్రభువా, అయా మీ సాధనముగా మీరు వాడుకోండి ప్రభువా. మీరే తండ్రి మాతో మాట్లాడి మీ నామాన్ని కనపరుచుకుందు అని సిలువ వేయబడిన యేసుక్రీస్తు వారిని మాత్రమే మహాత్మ్యము ప్రదర్శించి ఘనపరచమని రాత్రి అయా చేరవచ్చిన బిడ్డలతో, శబ్దయంత్రము ద్వారా వినుచున్న వారితో, అయా ఎంతమంది అయితే ప్రభునాయన లైవ్లో వింటున్నారో వారందరినీ కూడా మీరు దీవించమని, దేవాదిగో తండ్రి ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములోనే స్తోత్రములు చెల్లించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మనము చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగమందు ఫిలిప్పు గురించి వ్రాయబడిన సంగతులు. ఫిలిప్పు బెత్సైదావాడు అనగా ఆంద్రేయ పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పాను. గడిచిన వారం మనం విన్నాం, ప్రభువు ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని ఫిలిప్పుతో చెప్పిన మాట విన్నా. ఆ మాట ధ్యానిస్తూ మనం విన్నాం, ప్రభు పిలుపు ఎలాంటిది అని, ఎందుకు పిలిచాడని, ఎవరిని పిలిచాడని, ప్రభు పిలుపును తృణీకరిస్తే ఏమవుతుందనే సంగతులు మనం పోయిన వారం విన్నాం. ఈ రాత్రి వేళ ముందుకు వెళ్ళి మరికొన్ని సంగతులు మనం ధ్యానం చేస్తాం. ప్రభు ఫిలిప్పును పిలిచాడు, నన్ను వెంబడించమని. ఫిలిప్పు కూడా ప్రభువుని వెంబడించాడు. అలా వెంబడిస్తున్నటువంటి ఫిలిప్పు, అలాగూ వెంబడిస్తున్నటువంటి ఫిలిప్పు ఎవరైతే ఉన్నారో ఆ ఫిలిప్పు జీవితాన్ని చూసినప్పుడు ఆయన ఏ పట్టణానికి చెందినవాడో అనే వివరణ ఇవ్వబడింది. ఏ పట్టణానికి చెందినవాడనే వివరణ ఇవ్వబడింది. ఆయన ఏ పట్టణమునకు చెందినవాడంట అంటే ఆంద్రేయ పేతురు యొక్క పట్టణమునకు చెందిన వాడు. వారు ఏ పట్టణం చెందినవారంట? బెత్సైదా అనే పట్టణానికి వారు చెందినవారు. బెత్సైదా అంటే ఫిలిప్పు బెత్సైదా వాడు. ఇదే పట్టణానికి చెందినవారు ఆంద్రేయ పేతురు కూడా. మనం చూస్తే గమనించండి, ఇతడు బెత్సైదా వాడు. ఆ ప్రాంతంలో ఉండే ప్రజల యొక్క వృత్తి ఏంటంటే ఎక్కువగా చేపలు పట్టే వృత్తి వారిది. జాలరులు వారు, ఎక్కువగా వారు జాలరులు. ఇక్కడ మనం చూడండి, 43వ వచనములో ఫిలిప్పును ప్రభు పిలిచాడు. ఫిలిప్పును ప్రభువు పిలువగా ఫిలిప్పు వెంబడించాడు. 45వ వచనములో ఏం చేస్తున్నాడో తెలుసా? ఫిలిప్పు నతనయేలును కనుగొని అతనికి ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవని గూర్చి రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో.
ధర్మశాస్త్రములో మోషే, ప్రవక్తలు వీరందరూ ఎవరి గురించి చెప్పారో ఆ యేసును మేము కనుగొన్నాం. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు. ఈ ఫిలిప్పు నతనయేలు కనుగొని మేము యేసును కనుగొన్నాం అని చెబుతున్నాడు. ఏ యేసు గురించి అయితే ధర్మశాస్త్రములో మోషే చెప్పాడో, ప్రవక్తలు తెలియజేశారో, ఆ యేసును మేము కనుగొంటిమి, నీవు కూడా వచ్చి చూడనట్లుగా చెప్పాడు. వినండి, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ వచన ఆధారముగా మొట్టమొదటి విషయం ఏంటంటే, పేతురు క్షమించండి, ఫిలిప్పు లేఖనములు ఎరిగినవాడు అని మనకు అర్థమవుతుంది. ఎవరంట? లేఖనానుసారముగా యేసు అని చెప్పి గ్రహించగలిగాడు. ఇప్పుడు నతానియేలుకు చెప్తున్నాడు ఏమని? ఇదిగో నతనయేలు కనుగొని ధర్మశాస్త్రములో మోషే, ప్రవక్తలు ఎవరి గురించి రాశారో ఆయన్ను మేము కనుగొన్నాం. ధర్మశాస్త్రములో మోషే చెప్పినది, ప్రవక్తలు యేసు గురించి, క్రీస్తు గురించి చెప్పారన్న విషయం ఈయనకి ఎక్కడ తెలుసు అంటే, ఈయన లేఖనములను అక్కడ చెప్పారు అన్న విషయం తెలుసు అంటే ఈయన లేఖనములు ఎరిగిన వాడు. చెప్పండి, లేఖనములు. మొట్టమొదటిగా ఫిలిప్పు లేఖనములు ఎరిగిన వాడు. చెప్పండి, అంటే వాక్యము తెలిసినవాడు. లేఖనములు తెలియాలి అంటే మనం ఏం చేయాలా? ఏంటి, ఏం చేయాలి? వాక్యం తెలియాలంటే ముందు వినాలి, తర్వాత మనం చదవాలి. ఏం చేయాలి చెప్పండి? పరిశోధించాలి, చదవాలి. వాక్యాన్ని ధ్యానిస్తే, చదివితే మనకు లేఖనములు ఏముందో అర్థమవుతుంది. అంతే కదండి, అర్థమవుతుంది. గమనించండి, మనం చూస్తే గమనించండి, నీవు ఫిలిప్పు ద్వారా మనకు నేర్పబడే ఒక పాఠం ఏంటంటే, మనము కూడా లేఖనములను పరిశీలించే వారికి ఉండాలి. అలా పరిశీలించి సత్యమును మనము కనుగొనాలి. చెప్పండి, ఏం చేయాలి? లేఖనములను పరిశోధించినప్పుడు మాత్రమే సత్యమేంటో తెలుస్తుంది. నేను ఇప్పుడు చెబుతున్నాను, నేను చెప్పేది అది వాస్తవమో తెలియాలంటే ఏం చేయాలి? లేఖనములను పరిశీలించాలి, ధ్యానించాలి, పరిశీలించాలి.
కానీ ఈ రోజునున్న సమస్య ఏంటంటే వాక్యాన్ని చదివేవారు, దాన్ని పరిశీలించేవారు చాలా తక్కువ. అవునా కదా? చెబుతుంటే వినటం, వెళ్ళిపోవటం అంతే. అంతేకాని అది వాక్యములో ఉందా లేదా, వాక్యానుసారమా కాదా అన్నటువంటి పరిశోధన ఈ రోజున చాలా తక్కువ. ఏమండి, ప్రభునెరిగినటువంటి విశ్వాసులందరిలో ఈ రోజున పరిశోధించేవారు తక్కువగా ఉన్నారు కదండి. ఫిలిప్పు ఈయనే యేసు ఎలా కనుగొన్నాడు అంటే పరిశీలించాడు. ధర్మశాస్త్రము, ప్రవక్తల గ్రంథములు ఆయన పరిశీలించాడు, ఆయన ధ్యానించాడు, ఆయన ఎరిగి ఉన్నాడు. కనుక ఆ లేఖనాల అనుసారముగా ప్రభువుని చూస్తే ఆయనే యేసు అని అర్థమైపోయింది. యేసు అని అర్థమైంది. ఇప్పుడు ఆ విషయం ఎవరు చెప్తున్నాడు? నతనయేలుకి చెప్తున్నాడు. నతనయేలుకి చెప్తా ఉన్నాడు. వినండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా వాక్యము ధ్యానించాలి. వాక్యం సెలవిస్తుంది అండి. మనందరికి బాగా కంఠోపాఠమైన విషయం చెప్పండి. దావీదు కీర్తన మొదటి అధ్యాయం రెండవ వచనం చదవండి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల, ఎవరి గురించి రాయబడింది? ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానిస్తారో వారు ధన్యులు. వారి గురించి రాయబడిందంటే అట్టి వారి గురించి అతడు నీటి కాలువల ఓరను, నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఎక్కడంట? నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు. ఎక్కడ నాటబడిందంట? నీటి కాలువల యోరన. నీటి కాలువలో నాటబడిన చెట్టు. ఆ చెట్టు ఎలా ఉంటుందంటే ఆకు వాడక తన కాలం ఉంది ఫలమిస్తూ ఉంటుంది. కారణం సమృద్ధిగా నీరు ఉన్నది. అది ఎల్లప్పుడూ పచ్చగా ఉంటుంది. ఎల్లప్పుడూ ఎలా ఉంటుందంట? పచ్చగా ఉంటుంది.
ఎవరైతే దేవుని వాక్యము దివారాత్రము ధ్యానిస్తారో, ఎవరైతే ఆ యొక్క యెహోవా దర్శనం ఆనందిస్తూ ఉంటారో, ధ్యానిస్తారో, వారి జీవితం అలా ఉంటుంది. జీవితం అలాగా. అయితే నువ్వు యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రం నందు ఆనందిస్తూ దివారాత్రం ధ్యానించాలంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసకులు కూర్చోట. ఎందుకంటే ఈ మూడు దుష్టుల దగ్గరున్న ఏంటి, పాపుల పాపులతో కలిసిన, అపహాసకులు కూర్చున్న, వీరితో ఎవరితో కలిసినా కూడా నీవు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించి దాన్ని ధ్యానించే అవకాశము ఉండదు, ధ్యానించలేవు. సమయం అంతా ఎక్కడ పోయిద్ది? అక్కడే పోయిద్ది. నీవు ఎప్పుడైతే ఇలాగుంటావో, ఏమండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండక, నీవు యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దివారాత్రము దాన్ని ధ్యానించే వ్యక్తిగా ఉంటే నీటి కాలువలో నాటబడిన చెట్టులాగా నీవు ఉంటావు. చాలా స్పష్టంగా అక్కడ రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, మనం చూస్తున్నాం కనుక వాక్యాన్ని మనం ఏం చేయాలి చెప్పండి? ధ్యానించాలి. మనం ఏంటంట? చదవాలి. ఏమండి? ధ్యానించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకసారి చూస్తే అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము, 17వ అధ్యాయం వచనం 17 చదువుతున్నాను చూడండి. 16 నుంచి. పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉంట చూచినందున ఆయన ఆత్మ పరితాపం పట్టలేకపోయెను. కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినమున సంత వీధిలో తన్ను కలుసుకున్న వారితోనూ తర్కించు వచ్చెను. ఎపికూరియులలోను స్తోయికుల్లోనూ ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి. వచ్చి క్షమించండి, వచ్చిన 10 చదువుతాం చూడండి. వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును సీలయు బెరయకు వచ్చిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించారు. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులైయుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగు ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశీలించుచు వచ్చిరి. ఏం చేశారంట? లేఖనములు పరిశీలించుచు వచ్చిరి. వచనం 13. అయితే బెరయాలో కూడా పౌలు దేవుని వాక్యం ప్రచురించుతున్నాడని తెస్సలోనికలో ఉండి యూదులు తెలుసుకొని అక్కడికి వచ్చి ఆ జనసమూహములు రేపి ఇదిగో ఇక్కడికి వచ్చి బోధిస్తా ఉన్నారు. గమనించండి, అక్కడ బెరయాలో ఉన్న సంఘస్థులు ఏం చేస్తారంట? వారు బోధిస్తుంటే సమాజ మందిలో వారు పౌలు చెప్పిన అలాగున్నాయా లేవని ప్రతిదినము అంట వారు లేఖనములను పరిశోధిస్తున్నారంట. పౌలు గారు చెప్పినట్టు వాక్యములో ఉందా లేదా అని పరిశోధిస్తూ ఉన్నారంట బెరయాలో ఉన్న సంఘస్థులు. ఈ రోజున ఆ వాక్యాన్ని పరిశీలించేవారు లేరు. ఉన్నారా? ఉన్నారా? వాక్యాన్ని పరిశీలించేవారు ఉంటే ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, వాక్యము ఎరిగి ఉండేవారు. వాక్యం ఎరిగి ఉంటే మనుషుల గమనించండి పద్ధతులను దైవోపదేశములుగా ఎంచేవారు. కానీ ఎంచుతారా? మార్కు సువార్త 7వ అధ్యాయం వచనం 7 చదవండి ఒకసారి. వచనం 7 చదవండి. 7వ అధ్యాయం వచనం 7 చదవండి.
వారు మానవులు కల్పించిన పద్ధతులు
వారు మానవులు కల్పించిన పద్ధతులు
దేవోపదేశములని బోధించుచు
దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
నన్ను వ్యర్థముగా
ఇదిగో ఆ ఆరాధన ఏమన్నా ఆరో వచనంలో, ఈ ప్రజలు పెదవులతో నన్ను
కడలక్షలు గాని.
పెదవులతో చేసే ఆరాధన అది హృదయపూర్వకం కాదు. ఎవరంట ఎలా చేసేది? ఎవరైతే గమనించండి, మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధిస్తూ ఉన్నారంట. ఏం చేస్తున్నారు? మానవులు కొన్ని పద్ధతులు పెట్టారు, అవి నిజంగా దేవుని యొక్క ఉపదేశములే, దేవుడే చేయమన్నాడు అన్నట్లుగా చెబుతున్నారంట కొంతమంది. ఏం చెబుతున్నారు? దేవుడే చేయమన్నాడు ఇలాగ అన్నట్లుగా కొంతమంది చెబుతున్నారంట. ఏం చెప్తున్నారు వీళ్ళు? ఇది దేవుడు చెప్పిందే ఇలాగ చేయమని అన్నట్లు చెప్తుంటే ఏం చెప్తుంట? మనుషులు కల్పించిన పద్ధతులు తీసుకుని దేవుడే చేయమన్నాడండి ఇలాగా అని చెప్తున్నారంట కొంతమంది. వాటిని అలా బోధిస్తుంటే అనుసరిస్తున్నారు కొంతమంది. గమనించండి, వారి గురించి అంటున్నాడు. వీరంట అలా చేసేవాళ్ళు, అలా బోధించేవారు కానీ, అలా బోధించే వాటి ప్రకారం నడిచేవారు కానీ వారంట వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు. పెదవులతో ఘనపరిచేవారు వీరు. ఈ రాత్రి వేళ ప్రియదేవుని ఈ సమస్య ఎందుకు వచ్చింది? కారణం ఏంటంటే లేఖనములు సరిగా పరిశోధించట్లా, వాక్యాన్ని సరిగా మనము చదవట్లేదు, పరిశీలించలేదు, వాక్యాన్ని చదివే అనుభవం లేదు, వాక్యాన్ని చదవము, పరిశీలన కూడా చేయం. అందుకనే ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుందండి? అండి ఎవరు ఏం చెప్పినా అండి ఏం చెబుతున్నాం? అమ్మో దేవుడే చేయమన్నా, దేవుడే చెప్పినట్లుగా మనం అనుసరిస్తూ వెళ్తున్నాం. మనం ఏం చేస్తున్నాం? అనుసరిస్తున్నాం. గమనించండి, ఈ రోజునిలాగా మనుష్యులు కల్పించిన పద్ధతులు మన జీవితంలో అలాగా నాటుకుపోతూ ఉన్నాయి. ప్రభువు చెప్పినట్టు చేయట్లా, మనుషులు కల్పించిన పద్ధతులను మాత్రము నిజంగా దేవుడే చెప్పినట్లు, దేవుని ఆజ్ఞలేవి అన్నట్లుగా పాటిస్తున్నాం. అవునా కదండి? వాస్తవం కదా? మనుషులు పెట్టిన కొన్ని పద్ధతులు ఏం చేస్తున్నాం? దేవుని ఆజ్ఞలే అన్నట్టుగా పాటిస్తున్నాం. కానీ వాక్యములో ప్రభువు చెప్పినట్లు మాత్రము జీవించట్లా. జీవిస్తున్నామా? అవి మాత్రం చెయ్యం. ఏం చెప్తాం? అక్క అలా చేయకూడదని, అలా చేయకూడదంటే నీకు తెలియదులేనా, నీకు తెలియదులేనా, ఇది పెద్దల నుంచి వస్తుంది. ఇది ఎప్పటి నుంచి వస్తుంది? ఏందక్క ఆ అక్కని ప్రేమించు, అంత మాట్లాడమంటే అది మాత్రం శత్రువుని ప్రేమించమన్నాడు దేవుడు కదా. గమనించండి, ఎవరితోనైనా మాట్లాడదు కానీ ఆమెతో మాత్రమే మాట్లాడను అంటావు. అంటే ప్రభువు చెప్పింది మాత్రం చేయట్లా, మనుషులు పెట్టింది మాత్రం ఏం చేస్తున్నావు అన్నా నీకు తెలియదన్నా, ఎప్పటి నుంచో వస్తుందంట. ఎప్పటి నుంచి? వీరు దేవుని ఎలా ఆరాధిస్తున్నారు? వ్యర్థముగా ఆరాధిస్తున్నారు, పెదవులతో ఘనపరుస్తున్నారు, హృదయపూర్వకం కాదు. కారణం ఏంటంటే చెప్పండి, వాక్యాన్ని ధ్యానించే పరిస్థితులు లేం, పరిశీలించుతులు మనం లేము గనక. ఎవరేం చెప్తుంది నమ్మటం, వెళ్ళిపోవటం అంతే. ఏది నమ్మటం ఆ ప్రకారం చేస్తా ఉన్నా, ఆ ప్రకారంగా చేస్తా ఉన్నా. గమనించండి, వాక్యాన్ని మనం ఏం చేయాలి చెప్పండి? పరిశీలించాలి. ఏం చేయాలి? పరిశీలించాలి. కొంతమంది ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారు, అసలు మనం ప్రార్థనే చేయకూడదు అంటారు. ఏంటంటే ఏం చేయకూడదు అన్నారు?
మరి వాక్యంలో యేసు ప్రభు ఎందుకని అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగలిగి? మరి ఆయన ఎందుకు వాడుక చొప్పున రాత్రంతా ప్రార్థించాడు? అలా ప్రార్థించిన ప్రభు ఏమన్నాడు? ఆయన నన్ను బోలి మీరు. మరి ఎందుకని అపోస్తులు ప్రార్థన చేశారు? పేతురు చెరసాలను ఎందుకు ప్రార్థన చేశారు? కొంతమంది గమనించండి, వాక్యము కన్నా ప్రార్థన కన్నా వాక్యమే గొప్పదంటారు. ఏది గొప్పదండి? అలా ఏమైనా వాక్యంలో రాయబడిందా? ఏమండి, అలా రాయబడిందా? ఇప్పుడు నేను అడుగుతున్నాను ఒక మాట, ఒక వ్యక్తి రక్షించబడాలంటే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? వాక్యాన్ని ధ్యానిస్తే, వాక్యం వింటే రక్షించబడతాడా? జీవితకాలం అంతా వాక్యం వింటే సైతానికి వాక్యం తెలియదా? తెలుసా లేదా? నీకన్నా నాకన్నా ఎక్కువ తెలుసు? తెలుసు. మరి కావచ్చండి అంటే రక్షించబడ్డాడు. మరి వాక్యం తెలిస్తే రక్షించబడినట్టేనా? కొంతమంది అజ్ఞానం, తెలివి ఎక్కువై కొంతమంది ఏం చేస్తారంటే తెలుసా? ఏం చేస్తారంటే వాక్యము కన్నా ఏంటంటే అసలు అది ఎక్కడుంది బైబిల్లో? దీనికన్నా అది ఎక్కువ అది తక్కువ అని ఎక్కడ ఉందా బైబిల్లో? దేని ప్రాముఖ్యత దానికి ఉంది. ఒకసారి నేను ఒక ఊరు వెళ్ళా, సువార్త పడించుకు వెళ్తే అక్కడ కరపత్ర పంచుతూ ఉన్నామండి. అప్పుడు ఒక సందేహం వచ్చింది అక్కడ ఇద్దరు సహోదరులకి. ఏంటంటే ఆయన అడుగుతున్నాడు, అయ్యా మన దేహంలో గుండె గొప్పదా పొట్ట గొప్పదా అని అడుగుతున్నాడు. ఏంటంటే ఏది గొప్పది చెప్పండి? ఏది అండి? ఈ పొట్ట ఉదరం గొప్పదా గుండె గొప్పదా? ఏది ప్రాముఖ్యం అని అన్న, ఏది ముఖ్యమైంది అంటున్నాడు. ఏది ముఖ్యమైంది? గుండె ఉంటే పొట్ట లేకుండా గుండె ఒకటి ఉంటే పని చేస్తావు, జీవితమైంది నువ్వు? జీవితావా? ఉట్టి గుండె ఉంది, పొట్ట కడుపు ఏం లేదు, బతుకుతావా? దేని ప్రాముఖ్యత వాక్యంలో స్పష్టంగా రాయబడింది కదండి. దేని ప్రాముఖ్యత దానికి ఉందా లేదా? ఉంది. అన్నీ ప్రాముఖ్యమైనవే. ఈరోజున్న సమస్య ఇదే మనకి. ఏంటండి? దాన్ని అది ప్రభు ఏం చెప్పాడు? అడుగుడి, ఆయనే ప్రార్థన. ఒక వ్యక్తి రక్షించబడాలంటే ప్రార్థన చేయాలా లేకపోతే